sarpanch స్థానాలకైతే మొదటి దశ నామినేషన్లు అయితే పూర్తయిపోయినాయి. ఇక ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. అయితే ఈ తొలి విడత నామినేషన్ల ఊహించని విధంగా అది ఇదైతే వచ్చి స్పందన అయితే వచ్చింది. ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై నాలుగు నామినేషన్లు వచ్చినాయి. సో ఒక్కో పో ఒక్కో sarpanch పదవికి సగటున ఒక ఐదారు మంది పది మంది వేసినట్టే. సో వార్డులకు ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు ముగిసిన తొలి విడత నామినేషన్లు, మూడున ఉపసంహరణ, అదే రోజు అభ్యర్థుల జాబితా రిలీజ్ రిలీజ్ పదకొండు తారీఖు నాడు ఎన్నికలు. అంటే ఈ మొదటి విడత నామినేషన్లు అయిపోయాక పదకొండు తారీఖు నాడు ఎలక్షన్స్, మీ అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ సరే ఈ లెక్కలు పక్క పెడితే ఇక్కడ పక్కకు మనం ఆకర్షించిన వార్త ఇంకొకటి ఉంది. గ్రానైట్ గ్రామాల్లో ఎన్నికలు కాస్ట్లీ అట. మరి గ్రానైట్ కాస్ట్లీ ఉన్నప్పుడు అక్కడ ఎన్నికలు కూడా కాస్ట్లీ ఉంటాయి. దానికి దీనికి సంబంధం ఏందో చెప్తా. కరీంనగర్ రూరల్, గంగాధర, కొత్తపల్లి మండలాల్లో పోటా పోటీ. యాభై లక్షలకైనా ఖర్చుకు యాభై లక్షల ఖర్చులకైనా వెనకాడని క్యాండిడేట్లట. యాభై లక్షలు కాకపోతే కోటి పెడతాడు. ఎందుకంటే గ్రానైట్ అంటే బంగారం, తవ్వుకున్నోనికి తవ్వుకున్నంత. మరి గ్రామ పంచాయతీలో గ్రానైట్కే సంబంధం అంటే ఈ ఈ ఇట్లాంటి మండలాల్లో కొన్ని జాగాలల్లో వాళ్ళ గ్రామ పంచాయతీ రెవెన్యూ పరిధిలో కనుక గ్రానైట్ ఉందా ఆ sarpanch పంట పండినట్టే. ఎందుకంటే ఆ గ్రామ పంచాయతీ అనుమతులు అనేది తప్పనిసరి. సో గ్రీన్ ట్రిబ్యునల్ అదేంది మన అన్ని సర్ కేంద్ర ప్రభుత్వ అనుమతులు, రాష్ట్ర ప్రభుత్వ అనుమతులు, ఈ మైనింగ్ శాఖ అనుమతులు, ఇవన్నిటితో పాటు ఆ స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అనుమతి కూడా తప్పనిసరి. మరి ఆ గ్రామ పంచాయతీకి బాస్ ఎవరు? ఈ sarpanch గారు. సో ఆయన సంతకానికి ఇక విలువ పెరిగిపోతున్నట్టు అట్లాంటి ఊర్లలో. ఆ ఐదేళ్ల కాలంలో వాడు ఇప్పుడు పెట్టిన యాభై లక్షలు ఏంది, దాని తల్లి యాభై కోట్లైనా సంపాదిస్తాడు. అందుకే ఇప్పుడు యాభై లక్షలు పెట్టడానికనే వెనకాడు. ఇక మనము బుద్ధి లేక వాడు యాభై లక్షలు ఖర్చు పెట్టగానే పోయి గుద్దురే గుద్దుడు ఇక ఓట్లు. ఎవరైనా ఆలోచించిరా? ఒక యాభై లక్షల రూపాయలు పెట్టడానికి సిద్ధమైన sarpanch అదే యాభై లక్షలను ఎన్నికలకు ముందు ఎందుకు ఖర్చు పెడతలేడు మన ఊరు మీద? అదే యాభై లక్షలతోటి మన ఊర్లో ఎన్ని కార్యక్రమాలు చేయొచ్చు, డ్రైనేజీలు సాఫ్ చేయొచ్చు, ఊరికో బస్సు సౌకర్యం కల్పించచ్చు, స్ట్రీట్ లైట్లు వేయచ్చు, మంచి సురక్షిత మంచినీటిని సదుపాయం ఏర్పాటు చేయొచ్చు, పేదోళ్ళందరినీ పిల్లలు ఏమైనా ఉంటే చదివించచ్చు, వాళ్ళకి ఇల్లు కట్టించచ్చు, యాభై లక్షలతోటి వండర్స్ చేయొచ్చు. కానీ ఎన్నికలు వచ్చినప్పుడే ఆ సదరు వ్యక్తి దగ్గరికి వెళ్ళి యాభై లక్షలు ఎట్లా ఊడిపడుతున్నాయి? వాడు అప్పు చేసైనా కానీ తీసుకొచ్చి తిప్పలు పడి యాభై లక్షలు ఎందుకు ఖర్చు పెడుతున్నారు ఊరి మీద అంటే యాభై లక్షలకు మించి ఇంకేదో సంపాదించాలనే ఆలోచన ఉంది, పెద్ద స్కెచ్ చేసిండని. ఏం అది నా జాగాలకి వెళ్ళి తవ్వుకుంటున్నా, గవర్నమెంట్ జాగా పోతే పోయినాడు తవ్వు కూడా తవ్వుకొని అని చెప్పేసి వాడు ఐదు వేలో పదివేలో యాభై వేలో ఇస్తే అవి తీసుకొని పండగ చేసుకొని ఓట్లు ఎత్తారు అన్నట్టు. జర మారండి గ్రామాలల్లో ప్రజలంతా. ఈ లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని గెలిపియకండి. ఆ ఖర్చు పెట్టని ఈ ఊరి మీద మన ఊరోళ్ళకి కదా వాడు వాని వెల్త్ అనేది డిస్ట్రిబ్యూషన్ అయ్యేది. పైసలు ఖర్చు పెట్టకుండా నిజాయితీగా ఉన్నోనికి ఓటేసి పడేరు కథం. యాభై లక్షలు యాభై లక్షలు మిగిలే మనకు ఊర్లో అవో ఏవో కార్యక్రమాలకి, కనీసం తాగడానికి తినడానికన్నా ఇక మిగిలిన గెలిపిస్తే వాడు ఏమైనా నిజాయితీగా పనిచేసే అవకాశం ఉంది. సో ఇది గ్రానైట్ గ్రామాల్లో ఎన్నికల కాస్ట్, గ్రానైటు ఇట్లా రకరకాల సహజ సంపద ఎక్కడైతే ఏ ఊర్లో ఉంటుందో అక్కడ ఎన్నికలు అనేది బాగా కాస్ట్లీ అయిపోతున్నటువంటి పరిస్థితి. ఇది sarpanch స్థానాలకైతే నామినేషన్లు పడ్డ పరిస్థితి గ్రానైట్ కింద.